రాష్ట్ర రాజకీయాల్లో ఏ పార్టీ గెలవాలన్నా కూడా కాపు ఓట్లు కీలకంగా మారాయి. కాపు ఓట్లు ఎటువైపు గంపగుత్తగా పడితే ఆ పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి మనకి గత లెక్కలు చెప్తా ఉన్నాయి. అయితే కాపు ఓట్లకి పవన్ కళ్యాణ్ వచ్చిన దగ్గర నుంచి గంపగుత్తగా కాపు ఓట్లు ఆ పవన్ కళ్యాణ్ ఉన్న వైపే వస్తున్నాయి అని కాకపోయినప్పటికీ అధిక శాతం మాత్రం కాపుల మీద పవన్ కళ్యాణ్ ప్రభావం చూపగలుగుతున్నాడు. దాంతో కూటమి పవన్ కళ్యాణ్ని తనతోనే ఉంచుకోవడమే కాకుండా నాగబాబు లాంటి వాళ్ళకి పదవి ఇవ్వడం, అది కాకుండా బీజేపీ చిరంజీవి లాంటి వాళ్ళని ఆదరించి వాళ్ళకేదో పదవిలో ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఓవరాల్గా చిరంజీవి కుటుంబం మొత్తం కాపు ఓట్లను గంపగుత్తగా కూటమి వైపే ఉంచుతుంది అన్న భావన అనేది ఇప్పటి వరకు కలుగుతుంది. దాంతో కూటమి విడిపోవటం జరగదు, 10-15 ఏళ్ళు మేము కలిసే ఉంటామని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా ప్రకటించాడు. ఎందుకంటే వీళ్ళకి కలిసి ఉండటమే మేలు కలుగుతుంది, విడిపోతే వీళ్ళు పడిపోతారు. సో ఇలాంటి నేపథ్యంలో వంగవీటి మోహన్ రంగా కుమారుడు వంగవీటి రాధా ఒక పార్టీని స్థాపిస్తున్నాడు అన్న ఒక వార్తలు కొన్ని వచ్చాయి. అవి పూర్తిగా స్పష్టంగా ధృవీకరించలేనప్పటికి కూడా ఒక ఆలోచన అయితే ఉన్నట్టుగా చెప్తున్నారు. వాస్తవానికి మోహన్ రంగా కుమారుడు రాధా ఏ పార్టీలో కూడా కరెక్ట్గా తనకు కావలసిన పదవులను సంపాదించుకోలేకపోయాడు. అందుకు కారణం పార్టీలు ఆయన్ని వాడుకుని వదిలేస్తున్నాయా, లేదంటే ఆయన పార్టీలతో చాకచక్యంగా వ్యవహరించి తనకు కావాల్సిన పదవులు సాధించుకోలేకపోతున్నాడా, ఆ నైపుణ్యాన్ని రాజకీయ చతురతను చూపించలేకపోతున్నాడా అనేది మాత్రం ప్రశ్నార్థకంగా ఉంది. అయితే ఇప్పుడు ఆయన పార్టీ మాత్రం ఎంతో కొంత సంచలనం కలిగిస్తుంది. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగాకి కాపులలో బలమైన ఆదరణ ఉంది. గతంలో మోహన్ రంగా చనిపోక ముందు విజయవాడలో కాపునాడు పెట్టినప్పుడు ఆ జరిగిన సభ నభూతో న భవిష్యత్, ఎప్పటికీ చూడలేనంత మంది ప్రజలు గొప్ప ఉద్వేగంతో హాజరయ్యారు. ఆ రోజు వంగవీటి రంగాన్ని ఆ రోజు చూసిన కాంగ్రెస్ నాయకులు కూడా ఇతనంటూ బతుకుంటే తమకి పుట్టగతులు ఉండవు అనుకున్నారో ఏమో, తర్వాత ఆయన హత్యలో అన్ని పార్టీల వాళ్ళు కూడా ఏకమైనట్టుగా తర్వాత వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు ఆయనకున్న ఇప్పుడు గుంటూరు, కృష్ణా జిల్లాలో కానీ ఆయన విగ్రహాలు పెట్టారు, అదే గోదావరి జిల్లాలో ఆయన విగ్రహాలు పెట్టారు. ఆయన చనిపోయినప్పుడు జిల్లాలకి జిల్లాలు కర్ఫ్యూలు పెట్టవలసి వచ్చింది. ప్రజలు అంత భావోద్వేగంతో బజారుల్లో కత్తులు తీసుకొని ఎగబడ్డారు ప్రత్యర్థి వర్గం మీద. అంత అభిమానం ఉన్న ఆ నాయకుడి కొడుకు ఇప్పుడు పార్టీ పెట్టి కాపు ఓట్ల మీద పట్టు సాధించే ప్రయత్నం చేయాలనుకుంటున్నాడన్న ఈ వార్తలు. ఒకవేళ కాపు ఓట్ల మీద పట్టు సాధించే ప్రయత్నం అంటూ చేస్తే పవన్ కళ్యాణ్ యొక్క ప్రభావం తగ్గుతుంది, ఇతనికి రాజకీయంగా ప్రాధాన్యత పెరుగుతుంది, ఇతనికి ఎంతో కొంత పార్టీలు ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే తను పార్టీ పెట్టి ఎంతవరకు కాపు ఓట్లను పోలరైజ్ చేస్తారు, ఎంతవరకు వాళ్ళ మీద ప్రభావం చూపిస్తారు, ఆ పార్టీని ఎంత చాకచక్యంగా ఎంత ప్రభావవంతంగా నడుపుతారు అన్నది భవిష్యత్తే నిర్ణయించాలి.